మీ తెలుగు నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హీరోయిన్ టబు గురించి మనందరికీ తెలిసిందే. ఈమె వెటరన్ నటుల లిస్ట్ లో చేరిపోయినప్పటికీ ఏమైనా తెలుగు ప్రేక్షకులు ఇప్పటికీ ఆరాధిస్తూనే ఉంటారు. టాలీవుడ్ లో టాప్ హీరోల సరసన నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది టబు. ఇది ఇలా ఉంటే హీరోయిన్ టబు తాజాగా నటించిన చిత్రం ఆరోన్ మే కహా దమ్ థా. ఈ సినిమాలో అజయ్ దేవ్గన్ తో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఇకపోతే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న టబు బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ గురించి చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అజయ్ని నేను చాలా గౌరవిస్తాను. నాకు చిత్ర నిర్మాతలతో ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు నా తరపున మాట్లాడటానికి అతన్ని పిలుస్తాను. ఆయన కూడా నాతో అన్ని విషయాలను షేర్ చేసుకుంటారు. అంతేకాదు నాతో కలిసి పనిచేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. మేము ఎంత క్లోజ్గా ఉన్నప్పటికీ నా నిర్ణయాలలో ఎప్పుడూ జోక్యం చేసుకోరు. ఒకరిని ప్రభావితం చేయడానికి అజయ్ ప్రయత్నించరు. ఆయన ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. ఇక అజయ్ నా సోదరుడికి చిన్ననాటి స్నేహితుడు. సినిమాల్లోకి రాకముందే అజయ్ నాకు తెలుసు. ఆయన పెళ్లి అయిన తరువాత కూడా మా స్నేహంలో ఎలాంటి మార్పు రాలేదు. సినిమాలంటే అజయ్కు చాలా ఇష్టం. అయితే ఆయన దర్శకుడు కావాలని అనుకున్నారు అని చెప్పుకొచ్చింది సీనియర్ హీరోయిన్ టబు. ఈ సందర్భంగా హీరోయిన్ టబు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.